హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. England versus South Africa first semifinal మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా 125 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి మంచిగా అద్భుతంగా ఫైనల్లోకి అయితే అడుగుపెట్టింది. మరి ఇదే కాన్ఫిడెన్స్ని ఫైనల్లోనూ మెరుగుపరచాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అండ్ ఆల్సో ముఖ్య భూమిక పోషించారు ఇద్దరు ఇద్దరు. దాంట్లో ఒకటి లారా వోల్ఫార్ట్ బ్యాటింగ్లో అయితే, బౌలింగ్లో మారిజాన్ కాప్ ఆల్రౌండ్ ప్రదర్శన కనబరిచింది మారిజాన్ కాప్ మాత్రం. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అని వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT Creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది ఇంగ్లాండ్. దానికి తగ్గట్టుగానే మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. అది కూడా సౌత్ ఆఫ్రికాకి. సౌత్ ఆఫ్రికాకి మంచి పార్ట్నర్షిప్, వీలు చిక్కినప్పుడల్లా బౌండరీస్ కొట్టారు. ఎక్కడ కూడా ర్యాష్ షాట్స్కి అయితే వెళ్ళలేదు. అయితే కొన్ని కొన్ని ఆపర్చునిటీస్ వచ్చినప్పటికీ వాటిని గ్రాబ్ చేసుకోలేకపోయారు ఇంగ్లాండ్ వాళ్ళు. అయితే 115 runs opening partnership వచ్చింది. డ్రింక్స్ బ్రేక్ తర్వాత వికెట్ల పతనం అయితే మొదలైంది. అక్కడ నుంచి ఫస్ట్ 45 రన్స్ వేసి తజ్మిన్ బ్రిట్స్ అవుట్ అయిన తర్వాత రెగ్యులర్ ఇంటర్వెల్స్లో మరొక 11 రన్స్ వ్యవధిలోనే మూడు వికెట్లను కోల్పోయింది. మూడు వికెట్లను కోల్పోయిన తర్వాత మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. మంచి పార్ట్నర్షిప్ లారా వోల్ఫార్ట్ వర్సెస్ మారిజాన్ కాప్ ఇద్దరి మధ్య 70+ పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ అయింది. 190+ స్కోర్ ఉన్నప్పుడు ఫోర్త్ వికెట్ పడిన తర్వాత మరొక పార్ట్నర్షిప్ వచ్చే క్రమంలోనే 202 దగ్గర సిక్స్త్ వికెట్ పడింది. తక్కువ స్కోర్కి ఏమైనా రెస్ట్రిక్ట్ చేస్తారా ఇంగ్లాండ్ అని అనుకుంటున్న టైంలో అలాంటిదేం జరగలేదు. ఎందుకంటే క్లోరీ ట్రయాన్ని వెనక్ అడ్డు పెట్టుకొని మంచిగా టీ20 మోడ్ ఆన్ చేసి తను 116+ బాల్స్లోనే 100 చేసినా కానీ మళ్ళీ మొమెంటం మొత్తం సౌత్ ఆఫ్రికా వైపు మార్చేసిందని చెప్పుకోవచ్చు. ప్రతి ఓవర్లో 15 to 17, 19 runs చేస్తూ వచ్చింది లారా వోల్ఫార్ట్. దానివల్లే 300 స్కోర్కి అయితే రీచ్ అవ్వగలిగారు. సో లారా వోల్ఫార్ట్ వర్సెస్ క్లోరీ ట్రయాన్ మధ్య 80+ పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. 88 రన్స్ పార్ట్నర్షిప్ బిల్డ్ అయిన తర్వాత లారా వోల్ఫార్ట్ 169 రన్స్ అయితే చేసి అవుట్ అయింది. కొద్దిలో హర్మన్ప్రీత్ కౌర్ యొక్క రికార్డుకు బ్రేక్ పడేది. సో ఆ తర్వాత మంచి పునాది వేసేలా కనిపించారు క్లోయి ట్రైన్ అండ్ డిక్లర్క్. ఎక్కడ కూడా మొమెంటం కోల్పోకుండా జాగ్రత్త పడి బౌండరీస్ ఎక్కడ కూడా తగ్గకుండా చూశారు. దానివల్ల 300 మార్క్ రీచ్ అయ్యగలిగారని చెప్పుకోవచ్చు. 318, 19 రన్స్ అయితే స్కోర్ చేశారు. మొత్తానికి 320 టార్గెట్ అయితే ఇంగ్లాండ్ ముంగిట పెట్టారు. Pressure, pressure, pressure. So Sophie ఎక్లెస్టన్కి నాలుగు వికెట్లు వచ్చాయి. 44 రన్స్ ఇచ్చి ఫోర్ వికెట్స్ అయితే తీసుకోవడం జరిగింది. లారెన్ బెల్కి రెండు వికెట్లు, అదేవిధంగా నాట్ స్కివర్ బ్రంట్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ఇంగ్లాండ్కి ఎక్కడ కూడా స్టార్ట్ అయితే రాలేదు. ఎందుకంటే ఫస్ట్ ఓవర్లోనే డబుల్ వికెట్ మెయిడెన్ అయితే రావడం జరిగింది మారిజాన్ కాప్ దగ్గర నుంచి. ఆ తర్వాత అయాబొంగ కాకా ఫస్ట్ బాల్కి వైడ్ వచ్చిన తర్వాత ఆ నెక్స్ట్ బాల్కే మళ్ళీ ఒక వికెట్ అయితే సాధించడం జరిగింది. టామీ హోమన్, అదేవిధంగా ఎనీ జోన్స్, టాప్ త్రీ బ్యాటర్స్ అయితే డక్అవుట్ రూపంలో వెనుదిరిగారు. అక్కడ నుంచి మంచి పార్ట్నర్షిప్ అయితే జరిగింది నాట్ స్కివర్ బ్రంట్, అలెక్స్ క్యాప్సీ మధ్య. ఇద్దరి మధ్య 107 రన్స్ పార్ట్నర్షిప్ అయితే వచ్చింది. డ్రింక్స్ బ్రేక్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అక్కడ నుంచి మళ్ళీ వికెట్ల పతనం స్టార్ట్ అయింది. ఎందుకంటే అప్పటి వరకు మంచి పార్ట్నర్షిప్ అయితే సాగింది. అయితే అలెక్స్ క్యాప్సీ ఇచ్చిన ఒక క్యాచ్ని కూడా నేలపాలు చేసింది సౌత్ ఆఫ్రికా. ఒకనొక టైంలో వాళ్ళు మిస్ఫీల్డ్స్ కూడా చేశారు. ఎప్పుడైతే అలెక్స్ క్యాప్సీని 50 రన్స్ వేసి అడ్డుకున్నారో, అదేవిధంగా not Sciver Brunt 64 runs వేసి అవుట్ అయిందో, అక్కడ నుంచి రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వికెట్స్ అయితే తీస్తూ వచ్చారు. ఎక్కడ కూడా గేమ్లో ఉంది ఇంగ్లాండ్ అని చెప్పడానికి లేదని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా 194 రన్స్కి అయితే ఆల్అవుట్ అయితే అయింది. దీంట్లో మారిజాన్ కాప్ది కీలక పాత్ర అని చెప్పుకోవచ్చు. 20 రన్స్ ఇచ్చి ఫైవ్ వికెట్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత డిక్లర్క్కి రెండు, ఎమ్లావాకి రెండు అండ్ సునీల్ లూయిస్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఫలితంగా 125 రన్స్తో అత్యద్భుతమైన భారీ మార్జిన్ని సొంతం చేసుకుంది. అండ్ ఇకపోతే player of the match award అయితే no doubt, no surprise guys, మనకి player of the match Laura వోల్వార్ట్కి వరించడం అయితే జరిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.